ఒకరికి సహాయం చేయాలన్నా అది నందమూరి కుటుంబానికే తగును. ఎందుకంటే నందమూరి కుటుంబంలో అన్నగారు ఎంతోమందికి సేవలు చేస్తూ, అలాగే రాజకీయంగా, సినిమాల పరంగా అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ప్రజల కోసమే పుట్టారా అన్న రీతిలో ఆయన పరిపాలన సాగించారు. ఇప్పుడు నందమూరి బాలయ్య కూడా అదే కోవకి చెందే విధంగా ఉన్నారు. ఆయన తనకు నచ్చిన వ్యక్తులనే కాదు, నచ్చని వ్యక్తులను కూడా ఇష్టపడతారు. అయితే కొన్ని సందర్భాల్లో కోపం రావచ్చు. మనకైనా మీద పడిపోతే ఒక్కసారిగా కోపం వస్తుంది. అలాంటిది బాలయ్యకు కోపం రావడం అనేది సహజమే. ఇక ఇదే విషయాన్ని భూతద్దంలో చూపిస్తారు మీడియా. అయితే ఆయన చేసే సేవా గుణాన్ని కేవలం నందమూరి అభిమానులు మాత్రమే చూపిస్తున్నారు. మీడియాలో ఎక్కడా చూపించడం లేదు. Kumari aunty గురించి మనందరికీ తెలిసిందే. ఆమె street food కోసం వందల మంది అభిమానులు ఉన్నారు. అయితే సడన్గా పోలీస్ వారు అక్కడ ట్రాఫిక్ జామ్ జరుగుతుందని చాలామందిని రానికుండా చేశారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న revanth reddy ఆ హోటల్ను ఎక్కడికి పోనివ్వకూడదు అంటూ చెప్పుకొచ్చారు. దీని వెనుక నందమూరి బాలయ్య కూడా ఉన్నారు. నందమూరి బాలయ్యే హోటల్ని అక్కడి నుంచి పోనీయకుండా చేసింది. revanth reddyకి ఈ విషయాన్ని తెలియజేశారు. అయితే ఇప్పుడు Kumari aunty Nandamuri బాలయ్యకు కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాకుండా revanth reddyకి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. నందమూరి బాలయ్య అలాగే revanth reddy లాంటి పెద్దలు ఇప్పుడు మాలాంటి చిన్న వ్యాపారస్తుల కోసం ఇప్పుడు ఇలా చేయడం అనేది చాలా అదృష్టంతో భావిస్తున్నాం అంటూ ఆమె ఇద్దరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.